హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది మా రిషిగాడు. ఈడు అల్లరి చూడండి. ఈడు నైట్ పడుకోకుండా ఈడు చేసి ఏసాలు చూడండి. దాని మీద ఎలా పడుకున్నాడు, ఎలా లీగుతున్నాడో చూడండి. ఈడి వయసు ఎనిమిది నెలలండి. ఈ ఎనిమిది నెలలు కుర్రలా లేడు. ఈడు అది ఎక్కుతాడు, ఇది ఎక్కుతాడు, పడిపోతాడన్న భయం కూడా లేదు. చూడండి ఎక్కడికి వెళ్తున్నాడు. దాని పైకి ఎక్కుతాడు. ఇప్పుడు దాన్ని పట్టుకుని కొడతాడు. ఆడికి అసలు భయం అనేది లేదు. ఇప్పుడే ఇలా ఉన్నాడంటే ఇటు పెద్ద అయితే ఇంకెలా అంతలా ఉంటాడు అన్నది మాకైతే భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పుట్టే పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా యాక్టివ్గాను తెలివిగాను ఉంటున్నారు. చాలా సంతోషం. ఇది చూడండి ఎలా కొడుతున్నాడు, ఎలా పడుతున్నాడు కింద, భయం అనేది లేదు. అది చూడండి అది ఎలా లాగుతున్నాడు. వీడు నైట్ అంతా ఇలానే ఆడుకుంటాడు, పగల పడుకుంటాడు. వీడికి భయం అటువంటిది ఏం లేదు. చూడండి దాన్ని ఎలా లాగుతున్నాడు. పడిపోద్దన్న భయం లేదు వాడికి. నాకైతే భయం వేస్తుంది మీద ఎక్కడ పడిపోద్ది అని చెప్పేసి, కానీ వీడికైతే భయం లేదు. చూడండి దీన్ని మళ్ళీ కార్ల దగ్గరికి వెళ్ళాడు. కారు దగ్గరికి వెళ్ళి మొత్తం అన్ని సామాన్లన్నీ లాగుతాడు. ఆడి అన్ని కార్లు అన్నీ అడి అయ్యి ఆడికి సంబంధించిన కార్లు అన్నీ అక్కడ పెడుతుంటాం అనమాట. అన్నీ లాగుతున్నాడు. అది పైకి ఎక్కేసి లాగేస్తాడు మొత్తం. అక్కడి నుంచి పడిపోయినా సరే అస్సలు ఏడ్డం. ఆయన కూడా పడిపోయాడు, అసలు ఏడ్డం. మళ్ళీ బండి దగ్గరికి అయితే వెళ్తున్నాడు. ఆ బండి చూడండి, బండి దగ్గరికి వెళ్ళి ఆడు దాన్ని ఎక్కుతాడు పైకి. మాకైతే భయం ఆడు పడిపోతాడేమని. ఆ బండి కొన్న రోజు ఆడు నిద్రైపోలేదు, దాంతోనే ఆడుతూ కూర్చున్నాడు. బహుశా చిన్నపిల్లలకి ఇది కొత్తగా కొన్న ఆడుతూనే ఉంటారనమాట.
సంబంధం తీసుకొచ్చావు. ఇప్పుడు సుబ్రహ్మణ్యం అంకుల్కి ఏం చెప్పమంటావు? అన్నయ్యని అడిగాను.
ఆ బండిని అయితే స్టార్ట్ చేశాడు. మాకైతే భయం, ఎదరికెళ్ళిపోతుంది, అది నొక్కుది ఎదరికెళ్ళిపోద్ది, ఆడు ఎక్కడ పడిపోతాడని భయం.
ఇప్పుడు సుబ్రహ్మణ్యం అంకుల్కి ఏం చెప్పమంటావు? అన్నయ్యని అడిగాను.
ఆడికి భయం లేకుండా ఎలా నొక్కుతుండో చూడండి, సౌండ్ వచ్చేస్తుంది. దాన్ని పైకి ఎక్కడానికి ఆడు కష్టాలు పడుతున్నాడు చూడండి. ఆడైతే నిలబడలేకపోతున్నాడు. దాన్ని పైకి ఎక్కాలి, ఎలాగోలా పైకి ఎక్కి దాన్ని నడిపేయాలి అన్న ఆతృత చూడండి ఆడిలో ఎలా ఉన్నదను. మాకైతే భయం ఆడు ఎక్కడ పడిపోతాడని చెప్పేసి. చూడండి ఆడు వెనక్కి ఇంటికి పోతున్నాడు. దాన్ని ఆడు ఈరోజు కంపల్సరీ దాన్ని పైకి ఎక్కి నడపాలి. ఎలాగైతే పైకి ఎక్కేసాడు, ఆడు ఎక్కలేదులేండి, నేనే ఎక్కించాను. ఆడు ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి చూడలేక. దాన్ని చూడండి, దాన్ని ఎలా చేస్తున్నాడు. పైకి ఎక్కిన తర్వాత దాన్ని పైకి ఎక్కి మరి దాని మీద పైకి నుంచుంటున్నాడు. ఆడు కూర్చోవట్లేదు, కూర్చోరా అంటే కూర్చోవట్లేదు, నుంచుని ఎదరద ఏదో లాగుతున్నాడు మొత్తం మీద. అది చూడండి, అది నోట్లో పెట్టుకుని ఎలా చేస్తున్నాడను చూసారా. ఈ డ్యాసాలు దాన్ని నోట్లో పెట్టుకుని నవ్వులేసి దాన్ని ఏదో లాగుతున్నాడు మొత్తం మీద. ఇది ఏంటి అని చెప్పేసి అక్కడి నుంచి ఎడుతున్నాడు, అది రావట్లేదు అని చెప్పేసి ఇంక దాన్ని పైకి ఎక్కేసి దాన్ని లాగేస్తున్నాడు. ఇంక దాని మీద నుంచుంటాడు, పైకి ఎక్కి నుంచుంటాడు అనమాట. మరి అక్కడి నుంచి పడిపోకుండా ఉంటాడు అంటారు వీడు, నాకు అర్థం కావట్లేదు. అది చూడండి కూర్చోకుండా ఎలా నుంచుంటున్నాడు.
కాల్ కూడా చేశా.
తీసుకో.
బండితో ఆటలు అయిపోయినాయి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు చూడండి పైకి ఎక్కాడు. పైకి ఎక్కి ఆడి మెల్ల మీద ఎలా అంటున్నాడు. ఆడిష్టం అన్నమాట. ఇంకా ఆడిష్టం ఆడిష్టం అన్నట్టు చేసేస్తాడు. జుట్టు అట్టుకుని లాగేసి ఇంకా పీకెత్తడం మొత్తం. ఇంకా వాళ్ళందరూ మా ఇంట్లో టీవీ చూస్తున్నారు. హాల్లోకి వచ్చి ఇటు కూడా టీవీ చూస్తున్నాడు. నన్ను నాతో ఆడుకుంటాను. చూడండి ఎలా కొట్టేస్తున్నాడు. మరి ఏమంటారు నాకు అర్థం కావట్లేదు. చూడండి ఇటు వయసు ఎనిమిది నెలలు నన్ను కొట్టేస్తున్నాడు. పెద్ద అయితే ఇంకేం చేస్తాడో నాకు అర్థం కావట్లేదు.
నా కోపం వచ్చినప్పుడు మీ గురించి కానీ మీకు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి కానీ ఆలోచించాల్సిన అవసరం నాకు.
కూర్చో కూర్చో కూర్చో.
ఏంటి అంకుల్ అంటున్నారు?
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నేను ఎప్పుడు మీ అమ్మగారితో నీ పెళ్లి విషయం మాట్లాడతామన్నా.
బ్రూస్లీ.
కూర్చో కొట్టే.